ముందుగా అందరికీ welcome to our channel.
ఈరోజు నేను అరటికాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. దీన్ని ఫస్ట్ దీన్ని ముట్టాలంటే ఫస్ట్ మనం ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకుంది అసలు ముట్టదు, ఎందుకంటే బాగా జిగురు ఉంటుంది కదా కాయలకి, మొత్తం అంటుకుంటే అసలు పోనే పోదు. అందుకే ఫస్ట్ ఆయిల్ పెట్టుకున్న తర్వాత వీటిని ముట్టాలి.
ఈ అరటికాయ సేమ్ పనసకాయ లాగానే ఉంటుంది, అది దానిలాగానే జిగురు ఉంటుంది, అంటుకుంటే అస్సలు విడిచిపెట్టదు. ఇక తర్వాత ఎంత ఆయిల్ పెట్టి ఎంత సోప్ పెట్టినా కానీ అసలు పోదు. అందుకే మనం ముందే ఆయిల్ పెట్టుకొని దాన్ని ముట్టుకోవాలి. తర్వాత ఇక మనకేం జిగురు అంటదు, చేతులు కూడా ఏం బ్లాక్ అయిపోవు. ఆయిల్ పెట్టుకోక నేను ఫస్ట్ ఆయిల్ పెట్టకనే ఫస్ట్లో క్లీన్ చేసేదాన్ని. మొత్తం నెయిల్స్ ఫింగర్స్ మొత్తం బ్లాక్ అయిపోయినాయి. అందుకోసమే ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని క్లీన్ చేస్తున్నా. ఉన్నది నలుగురమే కాబట్టి మాకు సరిపడే అరటికాయలు మాత్రమే తీసుకున్నా, ఎందుకంటే బగ్గ తీసుకొని బాగా కర్రీ చేసుకుంటే అంత వేస్ట్ అయిపోతుంది. మిగతా వాళ్ళకి కూడా పంపించేసిన. కట్టర్తోనైనా పీలర్తోనైనా కానీ దాని మీద పొట్టంతా తీసేసుకోవాలి. ఫస్ట్ కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసి సైడ్కి పెట్టుకుంటా. పెట్టుకున్న తర్వాత వీటిని సేమ్ ఫిష్ షేపు ఎట్లా ఉంటుందో అట్లా కట్ చే కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసుకుంటే షేప్ ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. అని ఇవి మొత్తము అట్లనే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. కావాలంటే మనకు ఫిష్ లాగా కనిపించడానికి ఇట్లా మధ్య మధ్యలో హోల్స్ వేసుకుంటే సేమ్ ఫిష్ లానే కనిపిస్తుంది. అన్నిటికీ ఇట్లనే హోల్స్ పెట్టుకోవాలి మధ్యలో. అంత రిస్క్ ఎందుకులే ఇట్లనే వండేద్దాం అనుకుంటే ఇట్లనే కూడా వండేయచ్చు. మధ్యలో హోల్స్ పెట్టుకుంటే సేమ్ ఫిష్ లాగానే కనిపిస్తుంది కూడా, తినేటప్పుడు కూడా అట్లనే అనిపిస్తుంది. పసుపు నీళ్ళల్లో వేసి మంచిగా వాష్ చేసుకోవాలి, జిగురంతా వెళ్ళిపోతుంది. తర్వాత ఈ స్ట్రైనర్లో వేసి వాటర్ అన్నీ వెళ్ళిపోయేదాకా సైడ్కి పెట్టేసుకోవాలి. తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొంచెం ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం. కారం కొంచెం ఎక్కువనే వేయాలి, ఎందుకంటే బనానా కాబట్టి కొంచెం తీయగా వస్తుంది అని అనుకుంటే కొంచెం కారం కూడా ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని మొత్తము ఆ పీసెస్కి పట్టేటట్టు మంచిగా కలిపి పెట్టుకోవాలి.
ఇట్లా ముక్కలకు మంచిగా కారం పెట్టుకున్న తర్వాత ఎండలో అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఎండ కొడతలేదు కాబట్టి నేను కాసేపు ఫ్రిడ్జ్లో పెడతా. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కాసేపు అయిన తర్వాత తీసుకోవచ్చు.
ఫస్ట్ చింతపండు నానబెట్టుకుందాం. ఈ చింతపండు నానబెట్టుకున్న నానేలోపు ఇవి కొంచెం మనం పీల్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. దీన్ని ఫస్ట్ నానబెట్టుకుంటా ఫస్ట్ నేను.
ఇక్కడ మనం ఫిష్ మసాలా కోసము కొన్ని మెంతులు అండ్ కొన్ని జీలకర్ర, కొన్ని రెండు లవంగాలు, యాలకులు, కొంచెం చెక్క, వీటిని మంచిగా వేపుకున్న తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇక్కడ మిక్సీలో మంచిగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత కొన్ని ఆనియన్స్ తీసుకొని వాటిని కూడా కట్ చేసుకొని వాటిని కూడా మిక్సీ పట్టుకోవాలి.
కారం వస్తుంది కదా, కారం కనిపిస్తాను.
ఈ ఆనియన్ పేస్ట్ని కూడా సైడ్కి పెట్టేద్దాం. తర్వాత ఈ కొంచెము గార్లిక్ను జింజరు మిక్సీలో వేయడం ఎందుకని నేనే ఇక్కడ దంచుతున్నా. మనకి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో డ్రై అయిపోయి ఉంటే ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే వీటిని మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి కదా. మనం ఫ్రిడ్జ్లో పెట్టి వర్క్ అంతా వేసుకున్నాం కదా, తొందరగా అంతలోపు ఇవి డ్రై అయిపోయినాయి, మంచిగా క్రిస్పీగా అయిపోయినాయి. అందుకే అది ఫస్ట్ బనానా చేసుకున్న తర్వాతనే మనం మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అంతలోపు ఇవి మంచిగా మసాలాలకు ఉప్పు కారం మంచిగా పట్టి టేస్ట్ మంచిగా వస్తుంది. అన్ని పీసెస్ ఇట్లనే డీప్ ఫ్రై చేసి పక్కన తీసి పెట్టుకోవాలి. ఇట్లా తిన్నా కానీ కూడా టేస్ట్ మంచిగా వస్తాయి. ఈవినింగ్ స్నాక్స్కు మంచిగా యూజ్ అవుతాయి. ఇందులో సాల్ట్ వేసుకొని తినేసేయాలి. ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే రెండు యాలకులు, లవంగాలు వేసుకోవాలి. తర్వాత ఇంతకుముందు పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా అందులో వేసేయాలి. ఆనియన్స్ మనకు చిటపట అయ్యేంత వరకు వేయించుకోవాలి. అందుకోసం కొంచెం సాల్ట్ అయితే తొందర ఫ్రై అయిపోతుంది ఆనియన్. మనం ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ పీస్ చూడండి, సేమ్ ఇట్లా చుంచితే ఫిష్ టైప్ లాగానే కనిపిస్తుంది. టేస్ట్ కూడా తింటే ఫిష్ లాగానే వస్తుంది. అసలు మసాలాలు అన్నీ అవే ఉంటాయి కదా. తర్వాత అందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ చేసేస్తున్నా. ఇందులోనే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, మళ్ళీ వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేరుకునేంతసేపు వీటిని లో ఫ్లేమ్లో పెట్టి ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరనే మాడిపోతాయి. కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నా, కొంచెం గరం మసాలా వేస్తున్నా. చూడండి, ఆయిల్ మంచిగా వేరుకుంది కదా. ఇట్లా ఆయిల్ వేరుకునేంత సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టుకున్న చింతపండు పులుసు కూడా ఇందులో వేసేసుకోవాలి. మనకు సరిపడా సూపు పెట్టుకుంటే సరిపోతుంది. పెట్టేస్తే మంచిగా మరిగిపోతుంది.
వేసుకున్న మసాలాను కూడా ఇందులోనే వేసేయాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేస్తే సరిపోద్ది. తర్వాత పక్కన పెట్టుకున్న పీసెస్ కూడా అంతే ఈ పులుసులోనే వేసేయాలి. ఈ ముక్కకి మంచిగా ఉప్పు కారం పులుపు పట్టేదాకా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మంటను నేను హై ఫ్లేమ్లో పెట్టలేదు, లో ఫ్లేమ్లోనే పెట్టి వీటిని మంచిగా మెత్తగా అయ్యేటట్టు వేస్తున్న పీసెస్. ఫైనల్గా ఫిష్ లేకుండా అరటికాయతోనైతే fish curry వేసేసినాం. మా బావ కూడా డ్యూటీ టైం అయిపోతుంది, మా బావ కూడా డ్యూటీకి వెళ్ళిపోవాలి ఇక. తినేసి డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఓకే బాయ్ అందరికీ. ఇంకా నా ఛానల్ ఎవరైనా లైక్ చేయని ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అంతా మర్చిపోకండి.